ధీరులు పొడిసెటి పొద్దున్న సూర్యులు,
వీరులు రణధీరులు పొడిచెటి పొద్దుల సూర్యులు.
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న,
వీరుడ జగనన్న వీరుడ జగనన్న,
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న,
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న.
వీరులు రణధీరులు పొడిసెటి పొద్దున్న సూర్యులు,
వీరులు రణధీరులు పొడిచెటి పొద్దుల సూర్యులు,
ఆ వీరులు రణధీరులు పొడిసెటి పొద్దున్న సూర్యులు,
వీరులు రణధీరులు పొడిచెటి పొద్దుల సూర్యులు.
వీరుడా పిచ్చక్క మా వీరుడ పిచ్చక్క, కామ్రేడా
పిచ్చక్క మా వీరుడ పిచ్చక్క,
కామ్రేడా పిచ్చక్క మా వీరుడ పిచ్చక్క,
మా వీరుడ పిచ్చక్క మా వీరుడ పిచ్చక్క.
వీరులు రణధీరులు పొడిసెటి పొద్దుల్ల సూర్యులు,
వీరులు రణధీరులు పొడిచెటి పొద్దుల సూర్యులు.
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న,
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న.
గుంటూరు గ్రామంలో పేద ప్రజల కోసమై,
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 అంకిత భావంతో రగల్ జెండ నీడలోన,
అంకిత భావంతో రగల్ జెండ నీడలో,
అంకిత భావంతో రగల్ జెండ నీడలోన,
అంకిత భావంతో రగల్ జెండ నీడలో.
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న,
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న,
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న,
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న.
వీరులు రణధీరులు పొడిసెటి పొద్దున్న సూర్యులు,
వీరులు రణధీరులు పొడిచెటి పొద్దుల సూర్యులు,
వీరులు రణధీరులు పొడిసెటి పొద్దున్న సూర్యులు,
వీరులు రణధీరులు పొడిచెటి.
పొద్దుల సూర్యులు.
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న,
వీరుడ జగనన్న మా సూర్యుడ జగనన్న.
వీరుల పిచ్చక్క మా వీరుల పిచ్చక్క,
వీరుల పిచ్చక్క మా వీరుల పిచ్చక్క.
కుమరటి కుండతోటి, కుమరటి కుండతోటి, కాలింటి బట్టతోటి, కాలింటి బట్టతోటి, పొడగట్టి పాడగట్టి, పొడగట్టి పాడగట్టి, పాడల్ల మండబెట్టి, నలుగురు ఎత్తుకొని పది మంది మచ్చుకుంటే తప్పు సప్పులనా ఉన్నాయి సప్పులనా ఎర్ర జెండబట్టి చేతికెత్తుకొని నన్ను దాగనంపో అని అనుకోని అడ్డటు పోతున్నాడే.
నాన్న, నాన్న, నీ యొక్క మరణ వార్త విని విని నీ యొక్క సిపిఎం పార్టీ నాయకులు, నీ కొడుకులు కోడళ్ళు, నీ మనవళ్ళు రాహుల్, జగన్, జయంత్ అవును దీక్షకుంట నుంచి కళాకారులు పిలిపించి పంజాల బుచ్చిరామన్న ఫోన్ చేసి పిలిపించి అవును కళాకారుల చేత ఆట పాటలతో, విన్యాసాలతో, డప్పు సప్పులతో, గంగిరెద్దుల ఆటలతో, సన్నాయి సప్పులతో గుర్తూరు గ్రామంలో ఎవ్వరు చేయని విధంగా నీ యొక్క చావు అంత్యక్రియలు, నీ యొక్క దహన సంస్కారాలు ఎంతో గొప్పగా చేసి ఊరి చివరన దింపుడు గల్లం కాడ నిన్ను కింద దింపి అవును నీ ముగ్గురు కొడుకులు నీ చెవుల నోరు పెట్టి పెట్టి ఓ అమ్మా అని మూడు సార్లు పిలిస్తే వాళ్ళు పిలిచిన పిలుపులు నీకు అందలేదా తల్లి? నీ కొరకు నాన్న దోస్తులు, మన గ్రామస్తులు, గొప్ప నాయకులు వచ్చిందవ్వా, ఒక్కసారి లేచి మాట్లాడవ్వా. గుండె బట్టి ఏడ్చినా నాన్న దగ్గరికి వెళ్ళావు, తిరిగి రాని లోకాలకు వెళ్ళావవ్వా. మీ యొక్క గొప్పదనం, మీ యొక్క పలుకుబడిని మాకు వచ్చేటట్టు భగవంతుడి ఇవ్వాలి అవ్వా.
ఇప్పుడు గల్లంగా.